నివాసం చేయాలని పరిశుద్ధుడైన దేవుని వాక్కు, వాగ్దానం, ఆజ్ఞ నీ కుటుంబంలో నెరవేరాలని ఆశపడిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పయ్యా. నా ఇంటికి రండి ప్రభువా, నా ఇంట్లో ఉన్నటువంటి దుర్మార్గతను, నా ఇంట్లో ఉన్నటువంటి చీకటిని, నా ఇంట్లో అబద్ధాన్ని, నా ఇంట్లో ఉన్న మోసాన్ని ప్రారదోమని చెప్పండి. నేను చెప్పినవని చెప్పండి. నా ఇంట్లో ఉన్నవి నాయన నా ఇంట్లో ఉండకూడదు ప్రభువా, అవి నా ఇంట్లో ఉండకూడనివి. మోసగించుకునే మనస్సు అయ్యా, అబద్ధమాడే మనస్సు, అబద్ధమైనటువంటి మనస్సు అయ్యా, ఇదిగో నాయన చెడు కోరికలు, చెడు ఆలోచనలు, లేని పోని ఆశలు ప్రభువా ఈ కుటుంబాలను వెంబడిస్తున్నాయి. కుటుంబాల మీద పని చేస్తున్నా వాటిని బంధించాలి, బంధించాలి. అందరూ నోరు తెరిచి బంధించండి. అయ్యా నా కుటుంబం మీద చీకటి పని చేస్తున్నాను వాళ్ళు గట్టిగా నోరు తెరవాలి. నా నోరు తెరవు, బిగరగా బిగరగా తెరువునా, తెరువునా నా పురుషులు తెరవండి రా. ఈ కుటుంబాల మీద ఉన్నటువంటి చీకటిని గద్దించండి. అయ్యా ఎలిజబెత్తుకి జక్రయాలకు ఉన్నటువంటి తీర్మానం, వారి పిల్లలున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా వారి దాంపత్యంలో నమ్మకంగా ఉన్నారు స్వామి.
సహాయం దయచే ప్రభా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, మా కన్నులు బట్టి బుద్ధిలో దాస్తు.
నమ్మకమైన జీవితం మాకు కావాలని చేతులు ప్రార్థించండి. ఒకరినొకరు మోసగించుకోవడం కాదయ్యా. ఒంటరిగా ఉంటున్న ఓ సహోదరి, నీవు కూడా దేవునికి నమ్మకంగా కనబడాలని దేవుని ఎదుట ప్రార్థన.